హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన గురువు గారైన బ్రహ్మర్షి పితామహ patriji గారికి, అలాగే స్వర్ణమల్లమ్మ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ టీం జగద్గురు patriji ప్రబోధాలు అపోదీప కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ స్వాగతం ఫ్రెండ్స్. పితామహ బ్రహ్మర్షి పితామహ patriji మార్గ నిర్దేశకత్వంలో టీం జగద్గురు patriji వారిచే ప్రతిరోజు అపోదీప భవ కార్యక్రమాన్ని 11 గంటల నుంచి 11:30 వరకు ధ్యానము, 11:30 నుంచి 12 గంటల వరకు స్వాధ్యాయము సత్సంగంలో భాగంగా మనం ఈరోజు రాఘవి గారిని ఆహ్వానించుకుంటున్నాం. వారు PCS లో అత్యద్భుతంగా వారి సేవలు అందిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళు స్వాధ్యాయము, ధ్యానము, ధ్యాన ప్రచారం చేస్తూ PCS లో అత్యద్భుతమైన పోస్టింగ్ చేస్తూ వాళ్ళు వారి సేవల్ని అందిస్తున్నారు. ఈ రోజు అద్భుతమైన ఒక కాన్సెప్ట్ తో వచ్చారు, దేవ రహస్యాలు. patriji గారు వరలక్ష్మి మేడం గారికి చెప్పిన అత్యద్భుతమైన కాన్సెప్ట్ దేవ రహస్యాల గురించి మనతో వాళ్ళు పంచుకుంటారు. మేడం, మీకు ఆత్మీయ ఆహ్వానం madam. Welcome to you madam. Patriji team Jagadguru Patriji ప్రబోధాల తరపున మీకు ఆత్మీయ ఆహ్వానం. Over to you madam.
Thank you madam. ముందుగా మనందరి గురువు డాక్టర్ బ్రహ్మర్షి పితామహ patriji కి, అలానే మన పిరమిడ్ మాస్టర్ కోనేరు వరలక్ష్మి మేడంకి నా యొక్క పాదాభివందనములు. టీమ్ జగద్గురు జూమ్ నిర్వహిస్తున్నటువంటి నరేంద్ర సూరి సార్కి, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన కవిత మేడంకి కూడా నా యొక్క thank you, ధన్యవాదాలు. మాస్టర్స్, రోజు మన జూమ్లో స్వాధ్యాయం జరుగుతుంది. ఆ స్వాధ్యాయం అంటే patriji మనకి మూడు విషయాలు ఎప్పుడూ చెప్తారు: ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం. ఈ మూడు ఎందుకు అంటే మన గురించి మనం తెలుసుకోవడానికి, అంతే తప్ప మనకి వేరే విషయాలు అవి ఆటోమేటిక్గా జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా సార్ చెప్పిన దానికి అసలు అంతరార్థం ఏంటంటే మన గురించి మనం తెలుసుకోవాలి. మనలో దాగి ఉన్న ఆ యొక్క శక్తి ఏదైతే ఉందో అది బయటకు వస్తుంది. అట్లానే ఆ దాగి ఉన్న ప్రతి అణువులోంచి దాగి ఉన్న ఆ అనంతమైన జ్ఞానం కూడా మనకి ఈ ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ద్వారానే లభిస్తుంది. ఇది నేను ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను అన్నమాట. ఈ రోజు స్వాధ్యాయంలో భాగంగా మనందరి ముందుకు వచ్చినటువంటి బుక్కు దేవరహస్యాలు అండి. అది దేవరహస్యాలు బుక్ ఇది.
ఇది మన pyramid master Koneru Varalakshmi madam ఉన్నారు. మేడం మనందరికీ పరిచయమే. లాక్డౌన్ వచ్చినప్పటి నుంచి ఎన్నో కాన్సెప్ట్లను మనకి patriji అందించినటువంటి ఆ యొక్క కాన్సెప్ట్ని తన యొక్క స్వ అనుభవాలని జోడించి మనందరికీ అర్థమయ్యే విధంగా, ఈ విధంగా చెప్తే వీళ్ళకి అర్థమవుతుంది అనే ఒక అతి సులువు భాషలో క్లాసెస్ అందిస్తూ వస్తున్నారు మేడం మనకి. ఇప్పటి వరకు కోనేరు వరలక్ష్మి మేడం ఒక 50 కాన్సెప్ట్ల వరకు చెప్పారండి లాక్డౌన్ టైం దగ్గర నుంచి ఇప్పటి వరకు. వీటన్నిటిలోని ఒక 9 కాన్సెప్ట్లు ఏదైతే patriji అందించారో ఆ యొక్క జ్ఞానాన్ని ఈ 9 కాన్సెప్ట్లను తీసుకుని మేడము ఒక గ్రంథ రూపంలో తీసుకురావడం జరిగింది. ఎందుకు గ్రంథం అని అన్నానంటే, patriji ఇచ్చినటువంటి జ్ఞానం అంటే అది ఒక సత్యం. ఎక్కడైతే సత్యం ఉందో, ఒక రామాయణాన్ని కానీ ఒక భాగవతాన్ని కానీ మనం గ్రంథం అని ఎట్లా సంబోధిస్తామో ఇది కూడా అటువంటి గ్రంథమే అని నేను చదివి తెలుసుకున్నటువంటి అనుభవం అన్నమాట. ఎందుకంటే ఇందులో ప్రతి కాన్సెప్ట్ మేడం చాలా చక్కగా మనందరం ధ్యానం చేస్తున్నాము. సో ఆ ధ్యానం యొక్క ఎక్స్పీరియన్స్లను మేడం చాలా చక్కగా వివరిస్తూ వచ్చారు. అసలు ఈ బుక్ గురించి చెప్పుకునే ముందు మనము ఈ బుక్ ఆ రోజు రిలీజ్ అయినప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలి మాస్టర్స్. ఇది క్రిత నెల 16వ తారీఖున, జూలై 16వ తారీఖున మన శక్తి స్థలం ఉంది కదండి కడతాల్లో, అక్కడ రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ బుక్ ఎట్లా రిలీజ్ చేయాలి ఏంటి అని మేడం అనుకుంటున్నప్పుడు సార్ వచ్చి, మేడంకి ఎప్పుడూ తెలుసు మనకి టెలిపతి ద్వారానే సందేశాలు ఇస్తూ ఉంటారు. అప్పటికి ఇప్పటికీ మేడము కరెక్ట్గా టెలిపతి సందేశాలు సార్ దగ్గర నుంచి తీసుకుని అవి మనందరికీ వివరిస్తూ వస్తున్నారు. మేడం ఇది నేనే రిలీజ్ చేస్తాను ఈ గ్రంథాన్ని అని చెప్పారు. సార్ మీరు ఎట్లా రిలీజ్ చేస్తారు సార్ అని అడిగితే వరలక్ష్మి మేడం నేనే మీ బాడీలోకి వాకిన్ అవ్వి ఈ గ్రంథాన్ని రిలీజ్ చేస్తాను మేడం అని చెప్పారు. ఆ వాకిన్ ఎక్స్పీరియన్స్ అనేది ఫస్ట్ టైం నేను కల్లారా చూశాను. నేను ఆ మేడం బాడీలోకి సారు వాకిన్ అవ్వడం ఒక తరంగం రూపంలో, ఆ వెంటనే రిలీజ్ చేయడము, నేను ఎట్లా ఎక్స్పీరియన్స్ చెందాను అంటే, సార్ ఎవరికైనా ఏమైనా బుక్ ఇచ్చినప్పుడు కళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా ఇస్తారు, నన్ను పిలిచి సేమ్ ఇట్లనే కళ్ళు ఇలా పెట్టి ఇదిగో అని ఇట్లా ఇచ్చారు. నేను అక్కడ మేడంని కాదు సార్నే చూశాను. వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ నాకు ఆ బుక్ ద్వారా.
ఆ వెంటనే నెక్స్ట్ అక్కడ ఒక పిరమిడ్ మాస్టర్ ఉన్నారు. ఆ పిరమిడ్ మాస్టరు ధ్యానం చేస్తే అక్కడ ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఆ శక్తి స్థల దగ్గర ఈ బుక్ ఎవరైతే చదువుతారో ఈ దేవరహస్యాలు అనేది బుక్, ఆ యొక్క జ్ఞానం ద్వారా మనలోని అవగాహన శక్తి చాలా అద్భుతంగా మారుతుంది అని చెప్పి చెప్పారు. అట్లనే ఈ గ్రంథము రిలీజ్ అయిన వెంటనే తన తాడయ్య ద్వారా చూసిన విజన్ ఏంటంటే ఆ మాస్టారు ఈ బుక్కుని శ్రీకృష్ణుల వారు తన రథం మీద పట్టుకుని మొత్తం ముల్లోకాలు తిరిగారంట. ఎంత అద్భుతమైన గ్రంథమో చూడండి ఇది. ఇది ఆ ఎక్స్పీరియన్స్ విని చాలా హ్యాపీ అనిపించింది. ఇటువంటి గ్రంథం ఒకటి patriji అందించినటువంటి జ్ఞానము మేడం ద్వారా ఇట్లా రావడం చాలా సంతోషం అనిపించింది అందరికీ. ఈ దేవరహస్యాలు అని సారు పేరు పెట్టడానికి కూడా కారణం ఇది మనలో ఉన్న జ్ఞానమే బయటికి రావడము. మనమే దేవతలు, మరెవరో కాదు. మనలో ఉన్న జ్ఞానాన్ని ఆ ధ్యానము, మౌనము, సజ్జన సాంగత్యం ద్వారా బయటికి రావడం ద్వారా ఆ జ్ఞానాన్ని మనకి అందించారు కాబట్టి సారు దీనికి దేవరహస్యాలని కూడా పేరు పెట్టారు. ముఖ్యంగా ఈ దేవరహస్యాలు 9 కాన్సెప్ట్లో మేడం ముఖ్యంగా వివరించింది ఏంటంటే మనస్సు గురించి వివరించారు. ఎందుకంటే మనం ధ్యానం చేస్తున్నాము, కానీ ఇంకా ఏవో కొన్ని విషయాలు తెలియకపోవడం వల్ల ఎక్కడ ఎట్లా ప్రవర్తించాలి, ఎవరిని ఏమనాలి, ఏం మాట్లాడకూడదు ఏంటి అనేది కొన్ని విషయాలు మనకి ఇంకా అవగాహన రాలేదు. అదంటే నేను కూడా ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ చెందుతుంది. ఇక్కడ ఈ పని చెయ్యాలా, లేదంటే ఇక్కడికి వెళ్ళాలా, వీళ్ళతో ఎంతవరకు మాట్లాడాలి, ధ్యానం చేస్తున్నాము, అవగాహన వస్తుంది, కానీ ఇంకొంచెం సత్యం మనకి దాని యొక్క పరమార్థం తెలియలేదు. సో ఎప్పుడైతే మనము ఈ మనసుతో కనెక్ట్ అవుతామో మనసు ఏమవుతుందంటే ప్రాపంచిక వైపు తీసుకెళ్తుంది మనల్ని. ఆత్మ మన లోపలికి మనల్ని ప్రయాణించేలా చేస్తుంది. ఈ ధ్యానం ద్వారా మనము మన లోపలికి ప్రయాణిస్తున్నాము. మనసు అనేది బయట వైపు చూస్తుంది. ఎప్పుడైతే ధ్యానం చేస్తూ చేస్తూ ఉంటామో మనము ఈ యొక్క అంతర్ప్రయాణం ద్వారా మనసు ఈ ఆత్మతో ఎట్లా కనెక్ట్ అయ్యి మనని ఆత్మ వైపు ఎటు నడిపించి ఒక సరి అయిన patriji చూపించినటువంటి మార్గంలో మనం ఎట్లా ప్రయాణించాలి అనేది చాలా వివరంగా అందించారు మనకి కోనేరు వరలక్ష్మి మేడం. patriji ఏదైతే టెలిపతి ద్వారా అందించిన ఈ జ్ఞానాన్ని తన ప్రాక్టికల్ గా ఈ మనము శ్వాస మీద ధ్యాస పెడుతుంటే ఎందుకు మనకి ఈ రోగాలన్నీ తగ్గుతున్నాయి, ఎందుకు మన అవగాహన శక్తి పెరుగుతుంది, ఇవన్నీ ఒక్కొక్క క్వశ్చన్ వేసుకుని సార్ చెప్పారు ఇది ఎందుకు ఎట్లా జరుగుతుంది అన్న క్వశ్చన్లతో మేడం ధ్యానంలో ఎక్కువ సమయం గడిపి వాటి నుండి ఆ సమాధానాలు లోపల నుంచి తీసుకుని, ఓహో సార్ చెప్పిన దానికి అంతరార్థం ఇదా అని చెప్పి ఆ విషయాన్ని మనందరికీ కూడా తెలుసుకునేలా చేసిన ఆమె ప్రయత్నానికి నా యొక్క నమస్కారాలు. అంత అద్భుతంగా ఉంది ప్రతి దానికి. మనకి మన యొక్క కర్మలు ఏ విధంగా పోతున్నాయి. సారు ధ్యానాగ్ని కర్మ దగ్ధానం అని చెప్పారు మనకి. అసలు దాని అర్థం ఏంటి? ఈ ధ్యానంలో కూర్చోవడం వల్ల మన యొక్క కర్మలు ఎలా క్షయమవుతున్నాయి, ఆ లోపల ఏం జరుగుతుంది, ఆ ప్రాసెస్ ద్వారా జరిగి మన శరీరం ఎట్లా కాంతివంతంగా జరుగుతుంది, అప్పటి ధ్యానం ముందు మన యొక్క అవగాహనకి, ధ్యానం తర్వాత మన యొక్క అవగాహనకి కారణం ఏమిటి, ఆ లోపల ఏం జరుగుతుంది, ప్రతిదీ ఒక స్పిరిచువల్ సైన్స్. ప్రతిదీ ఆ లోపల మనం యొక్క బాడీ అని అనుకుంటున్నాము, కానీ ఆ బాడీ లోపల అనేక అణువులు ఉన్నాయి. ఆ ప్రతి అణువులోనే అనంతమైన జ్ఞానం దాగి ఉంది. ఆ యొక్క అణువుల యొక్క అనంతమైన జ్ఞానాన్ని మేడం మౌనంలో ఉంటూ ఒక్కొక్క అణువు ద్వారా జ్ఞానాన్ని సంపాదించి, ఇది సారి చెప్పిన దాని యొక్క అంతరార్థం ద్వారా మనము బయట ప్రపంచంలోకి ఎట్లా తీసుకెళ్ళాలి ఈ జ్ఞానాన్ని అన్న తపనతో తీసుకువచ్చిన బుక్ అండి ఇది దేవర. సో ఇందులో నేను సగం బుక్ వరకు చదివాను. నేను ఈ సగం బుక్లోని నాకు అర్థమైన విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. ఈ బుక్లో మరి ముఖ్యంగా మేడం మనసు గురించి చెప్తారు. మనసు ఎప్పుడూ మనల్ని ఏదో ఒక ఆలోచనలోకి తీసుకెళ్తూ ఉంటుంది. అయితే ప్రజెంట్ లో ఉండనివ్వదు మనల్ని, గతంలోకైనా తీసుకెళ్తుంది, భవిష్యత్తులోకైనా తీసుకెళ్తుంది మనస్సు. ఈ మనసు చెప్పిన విషయాలు మనము విని బయట వాళ్ళు ఇలా అన్నారు, ఇలా అనలేదు, ఇలా అంటే బాగుండు అని మనమే ఒక అవగాహనకు వచ్చి వాటి మీద రకరకాల కామెంట్స్ చేస్తూ మన యొక్క వాక్క్షేత్రాన్ని వృధా చేస్తున్నాం మనం. దాని వలన ఏమవుతుందంటే మనం ఎంత ఎనర్జీ లాస్ అవుతాము అనేది క్లియర్గా ఉందండి ఈ గ్రంథంలోని. అసలు బయట ఎక్కడా చూడవలసిన అవసరం లేదు, మనము మన లోపలే మనం చూసుకోవాలి. ప్రతి ఒక్కదానికి ఒక కారణం ఉంటుంది. ప్రతి ఒక్కరూ అట్లా ప్రవర్తించడానికి వారి గుణాలు, వారి లక్షణాల యొక్క రసాయనం విడుదలవుతుంది బాడీలోని. ఆ రసాయనముల వల్ల వాళ్ళు అలా ప్రవర్తిస్తున్నారు అంతే తప్ప ఇది వారి యొక్క కూడా తప్పు కాదు. సో ఎక్కడ ఏది తప్పు లేదు, అంతా కరెక్టే, జరుగుతున్న ప్రతిదీ ఒక అనుభవమే అనే విషయము లోతుగా తెలుసుకోవడానికి మనకి ఈ గ్రంథము చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ప్రతిదీ ఒక్కొక్క పాయింట్ గురించి మేడం చాలా క్లియర్ గా వివరించారు ఇందులోని. మరి ముఖ్యంగా ఒక పాయింట్, సారు ధ్యాన ప్రచారం చేయాలి, అహింస చేయాలి, ధ్యానం చేయాలి, అట్లనే ధ్యాన కార్యకలాపాల్లో మనం నిరంతరం శ్రమిస్తూ ఉండాలని ఎందుకు చెప్తారు అంటే, మన మనసు ఎప్పుడు ప్రాపంచిక వైపు ఉంటుంది, ఆత్మ ఎప్పుడు లోపల ప్రయాణం వైపు ఉంటుంది. కానీ ఎప్పుడైతే మనం ఈ ఆధ్యాత్మిక పరమైన పనుల్లో ఉంటామో మనస్సు చుట్టూ ఉండే విద్యుత్ శక్తి తరంగాలు, అట్లానే ఆత్మ చుట్టూ ఉండే విద్యుత్ శక్తి తరంగాలు ఒకదానికొకటి కలిసి ఈ మనసు ఆత్మ వైపు ఎట్లా టర్న్ అవుతుంది, అందువలన మన అవగాహన పెరిగింది అనేది ఎంత క్లియర్ గా రాసి ఉందంటే ఈ గ్రంథము. అసలు ఈ బుక్ ఒకటి చదివితే ఇప్పటి వరకు ఈ యొక్క సత్యాన్ని మనకి ఎక్కడా అందివ్వబడలేదు. ఒక్క patriji అందించినటువంటి ఈ జ్ఞానము మేడం ద్వారా రాబడింది. అట్లానే ఈ యొక్క కర్మలు కూడా ఏ విధంగా తగ్గుతున్నాయి, ధ్యానం చేస్తే కర్మలు ఎట్లా పోతున్నాయి బయటికి, గుండె చప్పుడు ద్వారా, నోటి ఆవిరి ద్వారా ఏ విధంగా బయటికి వెళ్ళి ఏ విధమైనటువంటి ఎనర్జీ మనం తీసుకుంటున్నాము, ఆ తీసుకున్న ఎనర్జీని ఎటువంటి వాటికి ఉపయోగించాలి అనేది ప్రతిదీ మేడం యొక్క కాన్సెప్ట్ల ద్వారా చక్కగా సారిచ్చినటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని కుదించి మనందరికీ అవసరమైన విధంగా ఎట్లా తీసుకురావాలో అంత బాగా తీసుకురాబడిందండి ఈ గ్రంథము. అట్లనే మనము ఇంకొక విషయం నాకేమర్థమైందంటే ఈ బుక్ ద్వారా మనందరము పిఎంసి షేర్స్ టైంలో అందరము మన వంతు సహాయాన్ని మనం చేసాము. అది ఎందుకు చేసాము, మనం ఏమనుకున్నాము, షేర్స్ ఇచ్చారు మనకి, మనం అమౌంట్ ఇచ్చాము, అంతవరకే తెలుసు మనకి. కానీ patriji ఏమని వివరించారంటే మేడం ద్వారా ఇక్కడ మనం ఏదైతే ఆ పిఎంసి షేర్స్ కి మనం ఇస్తున్నామో మన యొక్క స్థానాన్ని సత్యలోకంలో నిలుపుకోవడానికి అక్కడ స్థానం కోసం ఇక్కడ మనము ఇచ్చాము అవి. అంటే ప్రతిదీ సార్ చూడండి, ఏ పని చేసినా నీ కోసం నువ్వు చేసుకుంటున్నావు అని ఎందుకు చెప్తారు అనేది నాకు ఈ పిఎంసి యొక్క మేడం ఇందులో వివరించడం ద్వారా పిఎంసి షేర్స్ గురించి కూడా నాకు బాగా అర్థమైందండి. అంటే మేమందరూ ఇంత ఇచ్చాము అంత ఇచ్చాము అంటే మన కోసం మనం ఇచ్చుకున్నాము. ఇక్కడ భూమి మీద స్థానం కాదు మనకి శాశ్వతమైనది, అక్కడ స్థానం మనకి శాశ్వతమైనది. అక్కడ శాశ్వతమైన స్థానం మన కోసం మనం తెచ్చుకోవడం కోసం ఇక్కడ మనము ఈ యొక్క డొనేషన్ ఏదైతే ఉందో పిఎంసికి మనం కోసం మనం ఇచ్చుకున్నాం అనేది చదవగానే ఎంత హ్యాపీ అనిపించిందంటే ఇక్కడ మనీతో చూడకూడదు, మన వంతు ఆ యొక్క శక్తి, ఇక్కడ డబ్బును అసలు చూడకూడదు, ఆ శక్తి ఇక్కడ పెట్టడం వలన అక్కడ మనం సంపాదించుకోవాల్సింది మనము సంపాదించుకున్నాము. అట్లనే మనసు గురించి మొత్తం కాన్సెప్ట్ అంతా మేడం ఇందులో మనసు గురించి వివరించారు. బయట ఎక్కడ నో కామెంట్స్ నో జడ్జ్మెంట్ ఎందుకంటారు, ఎందుకంటే ఆ కామెంట్స్ చేయడం వలన కూడా వారి యొక్క ఏదైతే కర్మ ఉందో అది మనం తీసుకుని మన కర్మతో పాటు ఎదుటి వారి యొక్క కర్మను కూడా తీసుకుని ఎనర్జీ ఎందుకు ఎట్లా లాస్ అయిపోతున్నాము.
అందులోనే మేడం చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ తో ఈ ధ్యానంలో వచ్చారు. అప్పుడు ఆ యొక్క హెల్త్ ప్రాబ్లమ్స్ ని ఎట్లా మేడం తగ్గించుకున్నారు, ముక్కులోని గాలికి మోకాలి నొప్పికి సంబంధం ఏముంది అని ఆ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంతా ఇందులో చాలా చక్కగా వివరించి, మనస్సు అన్నిటికీ మూల కారణం ఈ మనస్సు. అందువలన మనస్సు, బుద్ధి, ఆత్మ, శరీరము వీటి యొక్క డిఫరెన్సెస్ ఏంటి, మనసు నుంచి వచ్చిన సంకేతాలు ఎట్లా ఉంటాయి, బుద్ధి నుంచి పంపించిన జ్ఞానం ఎలా ఉంటుంది, ఆత్మ జ్ఞానం ఎలా ఉంటుంది, చాలా క్లియర్ గా ఉందండి బుక్. మనము ఈ భూమి మీదకి వచ్చాము, సార్ ఏం చెప్తారు, నువ్వు శరీరం కాదు, మనస్సు కాదు, బుద్ధి కాదు అని చెప్తూ ఉంటారు సారు. ఇక్కడ మనము ఎవరైనా ఏదైనా ఒక సిచ్యువేషన్ ఎదురైన వెంటనే వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు అని ఒక కామెంట్ చేసేసి ఆలోచించేసి దీని ద్వారా మనం ఎనర్జీ లాస్ అవుతున్నాము. కానీ ఇక్కడ సారు ఈ మూడు నువ్వు కాదు, నువ్వు ఒక ఆత్మవి, ఎనలైట్ అవ్వడానికి ఈ భూమి మీదకి వచ్చావు అని ఎందుకు చెప్పారు సారు అంటే, ఇక్కడ నిజమే అండి, ఒక సిచ్యువేషన్ ఎదురయ్యింది. ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మనము ఎన్లైట్ అయ్యాము, జ్ఞానం సంపాదించుకున్నాము. అంటే ఆ యొక్క పర్సన్స్ మనము జ్ఞానం సంపాదించుకోవడానికి ఉపయోగపడ్డారు కదా మనకి. ఇక్కడ ఎందుకు మనం కంప్లైంట్ చేయాలి అంటే ప్రతి ఒక్కరూ మన ఆత్మ ఎదుగుదలకు ఉపయోగపడుతున్నారు. ఇక్కడ మనము నేను మనస్సు అని అనుకుంటేనే కోపము, దుఃఖము, బాధ, విసుగు, చిరాకు ఇవన్నీ మనలో వస్తాయి. కానీ మనం మనస్సు కాదు, శరీరం కాదు, బుద్ధి కాదు, మనం ఒక ఆత్మస్వరూపము. ఈ ఆత్మస్వరూపము అని అన్నప్పుడు ప్రతిదీ ఒక సాక్షిభూతంలో చూస్తే మన ఎదుగుదల ఉంటుంది. మన ఎదుగుదలకి వీళ్ళందరూ ఉపయోగపడ్డారు అనే విషయం తెలియగానే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందంటే ఈ హ్యాపీనెస్ కూడా మనకి ఒక రకమైనటువంటి జ్ఞానము. అప్పుడు బయట మనం ఎంతవరకు మాట్లాడాలి, ఏది అవసరం మనకి, ఏది అనవసరము అన్న అవగాహన మనలో ఏర్పడుతుంది. నాలో నేను ఒక సుమారు 20 రోజుల నుంచి ఈ బుక్ చదువుతున్నానండి. ఈ బుక్ చదివినప్పటి నుంచి నాలో ఇంకా చాలా చేంజెస్ వచ్చినాయి. అసలు బయట ఏమీ లేదు చూడడానికి, కావలసింది ఆత్మజ్ఞానము. ఈ ఆత్మజ్ఞానం ఎలా వస్తుంది మనకి? మౌనం. మేడం ఆ మౌనం ద్వారా ఎంత జ్ఞానాన్ని సంపాదించుకున్నారు, ఎంత జ్ఞానాన్ని సంపాదించుకోవచ్చు మనము. మన శరీరం అనేది ఒక అద్భుతమైన దేహము, ఒక కాంతి శరీరము. ఈ యొక్క శరీరాన్ని మనం ఎలా ఉపయోగించుకోవాలి, ఎటువంటి అనవసరమైనవి వింటే ఎనర్జీ ఎలా లాస్ అవుతాము, అవసరమైనవి వింటే ఎనర్జీ ఎలా సంపాదించుకోవచ్చు, ఈ సంపాదించుకున్న ఎనర్జీతో మనము ఏ విధమైనటువంటి పనులకు వాడుకుంటూ బయట ప్రాపంచికంగా ఇటు ఆధ్యాత్మికంగా మన యొక్క జీవితాన్ని ఏ విధంగా కొనసాగించవచ్చు అనేది అద్భుతమైన అవగాహన ఏర్పడుతుంది. ఇది ఎందుకంటే నేను ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్, అట్లనే ప్రతిదీ ఇందులో ప్రతిదీ వివరించిన ప్రతి అనుభవము మేడము ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఏనండి. సార్ ఇచ్చినటువంటి ఈ జ్ఞానాన్ని మేడం ప్రాక్టికల్ గా అనుభవించి మౌనంలో ఉంటూ, నిరాహారం ఆహారం లేకుండా మౌనంగా ఉంటూ, ధ్యాన సాధనలో ఉంటూ టెలిపతి ద్వారా ఈ యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని మనందరికీ అందేలా మేడం ఒక దారి చూపించారు మనకి. సో మనస్సు, బుద్ధి, శరీరము, ఆత్మ, పరమాత్మ వీటి అసలైన అర్థాలు, అదేవిధంగా మనము ఈ ఆత్మస్వరూపులం అయ్యుండి ఈ భూమి మీద మాయలో ఎలా జీవిస్తున్నాము, ఈ మనస్సుకి లోబడి అనవసరమైన వాటికి ప్రతి దానికి ప్రతిస్పందిస్తూ బయట వారినే చూస్తూ ఎక్కడైనా ఒక సమస్య జరిగిందంటే ఇందులో నా పరంగా ఏ విధమైనటువంటి తప్పు ఉంది, నేను ఇక్కడ ఎక్కడ ఎన్లైట్ అవ్వాలి, నేను ఏ విషయంలో అవగాహన పెంచుకోవాలి అని మనల్ని మనం ఎలా చెక్ చేసుకుంటూ ఒక ఆత్మ అవగాహన ప్రయాణం ఏ విధంగా ముందుకు సాగించాలి, మనసు యొక్క ప్రలోభాలకి లొంగకుండా మనసు యొక్క పంపిస్తున్న ఈ సంకేతాలను మనం ఎంతవరకు తీసుకోవాలి, ఇది మనసు నుండి వస్తుందా బుద్ధి నుంచి వస్తుందా అని యొక్క డిఫరెన్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే ఈ బుక్ చాలా విధంగా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే ఆత్మ జ్ఞానం ఉన్నప్పుడు బుద్ధి బాగా పనిచేస్తుంది. ఆ బుద్ధి పని చేయాలంటే ధ్యానం చేయవలసిందే, ఇట్లాంటి గ్రంథాలు చదవలసిందే. సో ఆ యొక్క అవగాహనతో మనం ఒక ఆత్మ స్వరూపులుగా బయట అన్ని సాక్షిభూతంగా చూస్తూ ఒక చక్కటి అవగాహన ధ్యాన జీవితాన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి అనే దాంట్లో ఈ బుక్ చాలా బాగా సక్సెస్ అయ్యింది, అవుతుంది అని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే ఆ యొక్క ఆ అమ్మ యొక్క వరలక్ష్మి మేడం యొక్క శ్రమ వృధా పోకూడదు, పోదు కూడా. ఎందుకంటే ఇది patriji అందించినటువంటి ఈ జ్ఞానము. సో మీరందరూ తప్పకుండా ఈ దేవరహస్యాల బుక్ చదివి, అట్లనే మీకు తెలిసిన వారందరికీ కూడా చెప్పి ఈ బుక్ చదివి మీ యొక్క అభిప్రాయాలను కూడా షేర్ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ బుక్ గురించి చెప్పాలి అని అనిపించి నేను ఈరోజు మన జూమ్లోకి విచ్చేసాను.
ఎక్కడా అందివ్వబడనటువంటి ఈ జ్ఞానాన్ని మనకి patriji ద్వారా తీసుకుని మన అందరి ముందుకి ఒక అద్భుతమైన గ్రంథ రూపంలో తీసుకొచ్చిన వరలక్ష్మి మేడంకి నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ బుక్ కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నాకు కాల్ చేయండి. నా నెంబరు 9948848801. బుక్ కాస్ట్ వచ్చి 500 రూపీస్ అండి. మీరు నాకు కాల్ చేసి చెప్తే నేను మీకు ఏ విధంగా పంపిస్తే వీలుగా ఉంటుందో ఆ విధంగా మీ అందరి దగ్గరికి నేను పంపిస్తానండి. ఇంత అద్భుతమైన జ్ఞానాన్ని అందించినటువంటి patriji కి, గ్రంథంలో తమ వంతు శ్రమని అందించిన వరలక్ష్మి మేడంకి నా యొక్క ధన్యవాదాలు. అలానే నరేంద్ర ఆసూర్య సార్కి, టీం జగద్గురు మొత్తం అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. Thank you, thank you, thank you.
Thank you madam, thank you. చాలా చక్కగా చెప్పారు. సార్ ద్వారా టెలిపతి ద్వారా మేడం అందుకొని, అంటే మొదటి నుంచి మేడం ఆ మెసేజ్లు అలాగే అందుకుంటున్నారు. ఎంతో చక్కటి జ్ఞానాన్ని అందిస్తున్నారు వాళ్ళు. సార్ ఆ మేడంలో వాకిన్ అయ్యి రిలీజ్ చేయడం అనేది చాలా అద్భుతమైన విషయం మేడం. అలాగే ఆ మనసు గురించి, బుద్ధి గురించి, ప్రతి ఒక్క విషయం గురించి అందులో చెప్పబడిందని చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ చదవాల్సిన బుక్. అలాగే భగవద్గీత చదివితే మనలో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి అని చెప్తారు. అలాగే మీరు కూడా అన్నట్టు ఈ బుక్ చదవడం ద్వారా కూడా మనలో ఆ మార్పులు వస్తాయి, ఎనర్జీస్ పెరుగుతాయని కూడా చెప్తున్నారు. అంటే అంత అద్భుతమైన బుక్ ఈ సమయంలో రావడం అనేది చాలా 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 బాగుంది మేడం. చాలా చక్కగా చెప్పారు. దేవ రహస్యాలు ప్రతి ఒక్కరు చదవండి మాస్టర్స్. ఎందుకంటే మనకు ఈ సమయంలో అంటే విప్లవాత్మకంగా జరుగుతున్న ఈ ఒక ఆధ్యాత్మిక విప్లవము ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఇట్లాంటి అద్భుతమైన పుస్తకాలు వస్తున్నాయి, అద్భుతమైన జ్ఞానం అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చదవండి. Thank you, thank you madam. మీకు మరొకసారి టీం జగద్గురు patriji ప్రబోధాల తరపున ధన్యవాదాలు. Thank you. రేపు మరో మాస్టర్తో ఇదే సమయానికి కలుద్దాం మాస్టర్స్. అమృత వాక్యాలు చెప్పుకుందాము. అహింసో పరమో ధర్మః, ధర్మో రక్షతి రక్షితః, సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు. జై హో బ్రహ్మర్షి పితామహ patriji, జై హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్, జై హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్, జై హో, జై హో, జై హో, జయ జయ జై హో. Thank you madam, thank you.